హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఇంకొక మామిడికాయ రెసిపీతో వచ్చేసాను. స్వీట్ రెసిపీ, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు ఇంట్లో ఉన్న ఒక్క మామిడికాయతో mango Murabba తయారు చేసేసుకుందాము. ఈ స్వీట్ తయారు చేయడానికి ముందుగా మామిడికాయ తీసుకునేటప్పుడు మామిడికాయ మరీ పులుపు ఎక్కువ కాకుండా కొంచెం స్వీట్గా కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయ ఉంటుంది కదా, అదైతే బాగుంటుంది. ముందుగా మామిడికాయకి పైన ముచ్చుకు తీసేసుకుని చెక్కు అంతా తీసేసుకోవాలి. ఇప్పుడు చెక్కు తీసేసుకున్న తర్వాత మామిడికాయను ఒకసారి కడిగేసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. మామిడికాయ టెంకుకి ఉన్న గుజ్జు కూడా మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయి కదా, వాటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కట్ చేసుకునేలోపు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మామిడికాయ ముక్కల్ని కట్ చేసేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అరకప్పు వరకు నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు కప్పులు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. నీళ్లు ఎక్కువ వేసుకుని ఉడికించుకున్నా పర్లేదు, కానీ మనకి ఆ నీళ్లు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి కదా అని చెప్పి నేను కొంచెమే వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసుకుని మళ్ళీ ఒకసారి ముక్కల్ని కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మామిడికాయ ముక్కలు కొంచెం ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువ మెత్తగా ఉడికించేయకూడదు. మధ్యలో ఒకసారి మూత తీసుకుని ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుంటే మనకి ఎంతవరకు ఉడికింది అనేది తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. పైన ముక్కలో ఇలా ముక్కలాగానే ఉంటేనే మనకి తినడానికి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని నీళ్ళని సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు Murabba తయారు చేసుకోవడానికి కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకుని దానిలోకి ఇలా ఉడికించుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉడికించిన తర్వాత మిగిలిన నీళ్లు ఉంటాయి కదా, అవి వేస్ట్ చేయకుండా మజ్జిగలో కలుపుకుని తాగేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లోకి ముప్పావు కప్పు వరకు పంచదార సరిపోతుంది. ఒకవేళ స్వీట్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే చూసుకుని అప్పుడు వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార కరిగేంత వరకు ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పంచదార అంతా కరిగిన తర్వాత దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. స్వీట్స్లో యాలకుల పొడి వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా, అందుకని వేస్తాము. ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్ అండి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని వేస్తున్నాను. పంచదార కరిగి చిక్కబడుతున్నప్పుడు గరిటతో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున మాడినట్టుగా అయిపోతుంది. జిగురు పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం మరీ చిక్కబడిపోకూడదు, అలా అని మరీ పలచగా కూడా ఉండకూడదు.
చూసారు కదా, ఈ విధంగా స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా జ్యూసీగా ఉండాలి అనుకుంటే ఇలా లేత పాకం ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం స్టిక్కీగా ఉండకూడదు, కొంచెం డ్రైగా ఉండాలి అనుకుంటే ఇంకొంచెం ముదురు పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, మామిడికాయ మురబ్బా రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు నెలల పాటు నిలవ కూడా ఉంటుంది. ఒక పది పదిహేను కాయలతో తయారు చేసుకున్నాం అనుకోండి, స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా మామిడికాయ మురబ్బా చూసాం కదండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching our channel.